నమస్కారం. జమ్మూ కాశ్మీర్కు సంబంధించిన 370 ఆర్టికల్ రద్దు సమంజసమైన చర్యనే అని చెప్పి, రాజ్యాంగానికి వ్యతిరేకం కాదని చెప్పి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ వైవి చంద్రచూడ్ ఆధ్వర్యంలోని ఐదుగురి ధర్మాసనం బెంచ్ ఇవాళ తుది తీర్పు వెలువరించింది. ఈ 370 ఆర్టికల్ పూర్వాపరాలు ఏమిటి, అసలు దీని మీద ఎందుకు కేసు పడ్డది, ఆ విషయాలన్నీ మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన మొదట్లోనే మరి దేశమంతా కూడా మూడు రకాలుగా ఉండేది. ఒకటి బ్రిటిష్ ఆధిపత్యంలో ఆధీనంలోని దేశం, దానికి స్వాతంత్రం ఇచ్చారు వాళ్ళు. సర్కారు జిల్లాలు అన్నీ కూడా దానికి ఆ భారతదేశంలో అంతర్భాగం అయిపోయాయి. ఆ తర్వాత రాజులు పాలిస్తున్న కొన్ని ప్రాంతాలు ఉన్నాయి. అట్లాగే విదేశాలు, ఈ బ్రిటన్ కాకుండా ఇతర దేశాల ఆధీనంలో, పోర్చుగీస్ దేశంలో ఆధీనంలో మనకు గోవా లాంటి, పుదుచ్చేరి లాంటి రాష్ట్రాలు ఉండేవి. అదొకటి. నాలుగోది మనకు రాజులది, అట్లాగే కేంద్రపాలిత ప్రాంతాలుగా ఉన్నవి. ఈ మొత్తం నాలుగు రకాలుగా ABCD అని విభజించారు. అందులో బ్రిటిష్ ఇండియా మొత్తం స్వాతంత్రం పొందింది. తర్వాత దాదాపు 540 సంస్థానాలు అన్నీ కూడా భారతదేశంలో విలీనమవుతూ ఏదో రకంగా ఒప్పందాలు చేసుకున్నాయి. కానీ ఏదైతే jammu kashmir, అప్పుడు రాజా హరి సింగ్ అక్కడ రాజుగా ఉండేవారు. జనాభా ఏమో ముస్లిం జనాభా ఎక్కువ, హిందూ రాజుగా ఉండేవారు. అట్లాగే హైదరాబాద్ స్టేట్, హైదరాబాదు సంస్థానం, దీనికి ముస్లిం రాజుగా ఉండేవారు, హిందువులు ఎక్కువ మంది ఉండేవారు. ఈ రకంగా మూడోది జునాగఢ్, అంటే భారత పాకిస్తాన్ సరిహద్దుల్లో ఉన్నది. ఈ మూడు తిరగబడ్డాయి. అంటే మేము భారతదేశంలో కలవచ్చు వాళ్లకు, బ్రిటిష్ వాళ్ళు విడిచిపెట్టినప్పుడు ఇటు పక్కన వేరుగా ఉండొచ్చు, లేకుంటే పాకిస్తాన్లో కలవచ్చు. మూడు ఆప్షన్లు వాళ్ళకి ఇచ్చారు. అయితే భారతదేశంలో కలవడానికి అవకాశం ఉంది వాళ్ళకి, స్వతంత్ర రాజ్యాలకు, అటుపక్క పాకిస్తాన్లో కలవడానికి అవకాశం ఉంది, భౌగోళికంగా ఎక్కడున్నా. మూడోది తాము స్వతంత్రంగా ఉండొచ్చు. ఈ మూడు అవకాశాన్ని, ఛాన్సెస్ను బ్రిటిష్ ప్రభుత్వం ఇచ్చిపోయింది. దాంతో మిగతా అన్ని సంస్థానాలు కలిసినా కూడా ఈ మూడు సంస్థానాలు, jammu kashmir, హైదరాబాద్ స్టేటు, అట్లాగే మనకు జునాగఢ్ సంస్థానం, ఈ మూడు వ్యతిరేకించినాయి. ఆ వ్యతిరేకించిన దేశంలో జునాగఢ్ మొదట్లో స్వాధీనం చేసుకున్నారు. తర్వాత jammu kashmir మీద కూడా పాకిస్తాన్ దాడి చేయడం వల్ల దాన్ని రాజు హరిసింగ్ భయపడి భారతదేశానికి సరెండర్ అయిపోయారు. ఇప్పటికైనా సరే మీరు దేశంలో కలుపుకోండి అని. అట్లా జరిగిన దాడిలో పాకిస్తాన్ ఇప్పుడు ఆక్రమిత కాశ్మీర్ అట్లాగే ఉండిపోయింది. ఆయన ఆధీనంలోని మిగతా ప్రాంతం అంతా భారతదేశంలో కలిసిపోయింది. 49లో తర్వాత మనకు హైదరాబాద్ స్టేట్ గురించి చెప్పుకోవచ్చు. 48 17 సెప్టెంబర్ నాడు ఇది కలిసిపోయింది పోలీస్ యాక్షన్ ద్వారా. ఇట్లా భారతదేశంలోని అన్ని భాగాలు మెల్లమెల్లగా విలీనమవుతూ 1975లో సిక్కిం విలీనం వరకు కూడా మనకు దేశంలో ఇతర ప్రాంతాలు, ఇతర దేశాల ఆధీనంలోని ప్రాంతాలు కలుస్తూనే ఉన్నాయి. 75తో ఇప్పుడున్న భారతదేశం ఏర్పడింది.
jammu kashmir విషయానికి వస్తే మనం చూసుకుంటే జమ్మూ కాశ్మీర్లో మరి ఆనాటి హరి సింగ్ ఏదైతే ఒప్పందం మీద సంతకం చేసిండ్రో ఆ తర్వాత 1949లో అక్కడ 370 ఆర్టికల్ను భారత రాజ్యాంగంలో చేర్చిండ్రు. అది ప్రత్యేక ప్రతిపత్తి కాశ్మీర్కి ఇచ్చారు. అంటే దో ప్రధాన్ దో విధాన్ దో ప్రధాన్ దో నిషాన్, అంటే ఇది చెల్లదు కాక చెల్లదు అని ఆనాడే జనసంఘ్ వ్యవస్థాపకుడు శ్యాంప్రసాద్ ముఖర్జీ ఆనాడే నినాదం ఇచ్చారు. దాన్ని ఎవరు కేర్ చేయలేదు. అంటే దేశంలో రెండు దేశాలు ఉన్నట్లు లెక్క. జమ్మూ కాశ్మీర్కు ప్రధానమంత్రి ఉంటాడు, జమ్మూ కాశ్మీర్కు విధానం ఉంటుంది. మనం రాజ్యాంగం సవరించినప్పుడు రాజ్యాంగంలో ప్రతి చట్టం చేసిన పరిస్థితులలో jammu kashmir మినహాయించి ఎక్సెప్ట్ jammu kashmir అని రాసుకునేవాళ్ళం. అట్లానే అక్కడి మన ముఖ్యమంత్రిని ప్రధానమంత్రిని పిలిచేవాళ్ళం. ఈ రకంగా మరి మూడవదేమో రెండు జెండాలు, jammu kashmir జెండా వేరే ఎగరేసుకోవచ్చు వాళ్ళు, భారతదేశ జెండా, రెండు జెండాలు. అంటే రెండు విధానాలు, ఇద్దరు ప్రధానులు దేశానికి, మరి రెండు జెండాల విధానం సరైనది కాదని ఆనాటి నుంచే మరి జనసంఘ్, ఆ తర్వాత బీజేపీ పోరాడుతున్నది. బీజేపీ తన మేనిఫెస్టోలో పేర్కొన్నట్టుగానే వెంటనే మరి వారు వచ్చిన తర్వాత ఒక టర్మ్ అయిపోయిన తర్వాత 2019లో ఆగస్టులో ఈ జమ్మూ కాశ్మీర్కు ప్రత్యేక ప్రతిపత్తి 370 తీసేస్తూ దాంతోపాటు రెండు ప్రాంతాలకు విభజించి రాష్ట్ర హోదా రద్దు చేసి అటుపక్క లడఖ్ను ఇటు పక్కన జమ్మూ కాశ్మీర్ను రెండు కేంద్ర ప్రాంతాలుగా చేస్తూ ఒక ఆర్డినెన్స్ జారీ చేశారు. ఆ తర్వాత చట్టంగా మార్చారు. దీని మీద సుప్రీంకోర్టులో 23 కేసులు నమోదైనాయి, ఇది తప్పు, రాజ్యాంగ విరుద్ధం అని చెప్పి. అప్పుడు ఏమన్నారంటే సుప్రీంకోర్టు ఇదంతా ఐదుగురు జడ్జీల బెంచ్ పరిశీలించి ఏమన్నదంటే ఇది రాజ్యాంగ వ్యతిరేకమేం కాదు, ఆనాడు ఏదైతే 49లో తాత్కాలిక ఏర్పాటు చేశారో ఆనాడు దాన్ని సవరిస్తూ ఇప్పుడు ప్రభుత్వం తీసుకోవడానికి అవకాశం ఉంది, చర్య సమంజసమైంది అని చెప్పి సుప్రీంకోర్టు పేర్కొన్నది. ఈ పక్క బీజేపీ కానీ ఇతర హిందూ సంస్థలు పూర్తిగా దీన్ని బీజేపీ ఏ ఇతర సంస్థలైనా కొంచెం భారతదేశానికి ఈ jammu kashmir విషయంలో అనుకూలంగా ఉన్న చాలా సంస్థలు, పార్టీలు ఏమో సుప్రీంకోర్టు తీర్పును స్వాగతిస్తుంటే ముస్లిం లీగ్ కానీ, ఎంఐఎం కానీ, ఇతరత్ర వేరే ప్రజా సంఘాలు కానీ, కాంగ్రెస్ పార్టీ లాంటివి కానీ, కాంగ్రెస్ పార్టీ బహిరంగంగా చెప్పడం లేదు, కానీ కొన్ని పార్టీలు కానీ దీన్ని సుప్రీంకోర్టు తీర్పును ఒక ఆశనిపాతంలో పేర్కొంటూ సుప్రీంకోర్టు తీర్పును వ్యతిరేకించకుండానే దురదృష్టకరమైన రకరకాలుగా మాట్లాడుతున్నారు. ఇందులో వాస్తవం ఏంటంటే ఆనాడు ఏదైతే పొరపాటు జరిగిందో ఆ పొరపాటు సవరణలో భాగమే ఇప్పటికి ఇన్ని రోజుల తర్వాత కూడా భారతదేశంలో అది అంతర్భాగం కాకపోవడం ఏంది, అంతర్భాగం అయి ఉండుకుంటూనే చేస్తున్నారు కదా అని చెప్పి అక్కడ తీవ్రవాదం అణచివేయడానికి తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి ఓ నోట్ల రద్దు, ఆ తర్వాత 370 ఆర్టికల్ మేము స్పష్టంగా మేము మేనిఫెస్టోలో పేర్కొన్నాం కదా, దాన్ని ఎవరైతే వ్యతిరేకిస్తారో వ్యతిరేకించండి అని బీజేపీ ప్రభుత్వం, బీజేపీ పార్టీ సవాల్ చేసింది. ఇప్పటికైనా మిగతా పార్టీలు చాలా రెండు గోడ మీద పిల్లిలాగా మేము రద్దు చేస్తామని ఎవరు ఏ మేనిఫెస్టో చెప్పడం లేదు, కాంగ్రెస్ కానీ ఇతర బీజేపీ ఇతర పార్టీలు. కానీ లోపల వ్యతిరేకిస్తూ పైకేమో మాట్లాడడం లేదు. ఈ రకంగా చూసుకుంటే ఇవాళ సుప్రీంకోర్టు తీర్పుతోని ఇది పక్కా అయిపోయింది. రెండు దేశాలు, రెండు విధానాలు, ఇద్దరు ప్రధానులు ఉండరు, రెండు జెండాలు అంతకంటే ఉండవు. కనుక jammu kashmir పూర్తిగా ఎప్పుడైతే 370 ఆర్టికల్ రద్దు కాబడ్డదో అప్పటి నుంచి jammu kashmir పూర్తిగా భారతదేశంలో అంతర్భాగంగా మారిపోయింది. అప్పటి నుంచి ఏ చట్టం చేసినా ఎక్సెప్ట్ jammu kashmir అనాల్సిన అవసరం లేకుండా పోయింది. గత 4.5 ఏళ్లుగా ఇది కొనసాగుతూనే ఉన్నది. కనుక దీన్ని మళ్ళీ తిరగడం అవసరం లేదు. ఇది సరైన చర్య, రాజ్యాంగ వ్యతిరేకం కాదని సుప్రీంకోర్టు తీర్పు వెలువరించడం చాలామంది స్వాగతిస్తున్నారు. ఏదేమైనా సరే రకరకాల ఊహాగానాలు రకరకాల ఉన్నా కూడా మరి సుప్రీంకోర్టు అంతిమ నిర్ణయం అది ఏదైతే అయిందో దీని మీద మహా అయితే ఫుల్ బెంచ్ అంటే 7 న్యాయమూర్తులతో బెంచి వేయమని కోరుతుండొచ్చు. కానీ ఇప్పటికైతే 5 బెంచ్ న్యాయమూర్తులదే తీర్పు తుది తీర్పుగా భావించవచ్చు. ఈ రకంగా ఇవాళ మరి ఈ jammu kashmir 370 ఆర్టికల్ రద్దుపై సుప్రీంకోర్టు తీర్పు చారిత్రాత్మకంగా మారింది. నమస్కారం.